హాయ్ అండి, నమస్తే, welcome back to taste to taste kitchen. నేను మీ అంజలి. ఈరోజు మనం చూడబోయే రెసిపీ టమాటో నిలవ పచ్చడి. టమాటో సీజన్ కదండి, టమాటోస్ బాగా దొరుకుతున్నాయి కదా. టమాటోస్ తెచ్చుకొని ఇలా పచ్చడి పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. కరెక్ట్ కొలతలతో పెట్టుకుంటే సిక్స్ మంత్స్ కాదండి, వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను వన్ కేజీ టమాటోస్ తీసుకున్నాను. మరీ పచ్చివి కాకుండా మరీ పండువి కాకుండా ఇలా మీడియం సైజులో తీసుకోవాలి, కలర్ ఉండేలాగా. ఇవి కడిగి బాగా తుడుచుకోవాలి. వాటర్ అనేది అసలు ఉండకూడదు. ఇలా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పైన ముచ్చుకనేది తీసేసుకోవాలి. ఇలా ముచ్చుకు తీసుకొని టమాటోస్ అన్నీ కట్ చేసుకోవాలి. మరీ పెద్దవి కాకుండా చిన్నవి కాకుండా మీడియం సైజులో ఇలా కట్ చేసుకోవాలి, చూపిస్తున్నట్టు. ఇవన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కోసుకున్న టమాటా ముక్కలన్నీ ఒక డబ్బాలో వేసుకోవాలి, ప్లాస్టిక్ డబ్బాలో. ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ ఉప్పు వేసుకుంటున్నానండి, కళ్ళు ఉప్పు. ఇలా కళ్ళు ఉప్పు అంతా వేసుకొని బాగా కలుపుకొని టూ డేస్ మూత పెట్టుకోవాలి. ప్రతిరోజు తీసి కదుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. థర్డ్ డే మనం ఎండలో ఆరబెట్టుకోవాలి. ఇక్కడ నేను హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు తీసుకున్నాను. ఇలా నార్లు ఏమైనా ఉన్నా తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. థర్డ్ డే అండి ఇలా ఎండలో ఆరబెట్టుకోవాలి. టమాటోలన్నీ పిండుకొని ఆ పిండుకున్న వాటర్లో మనం హండ్రెడ్ గ్రామ్స్ చింతపండు వేసుకోవాలి. బాగా ఎండ ఎక్కువ ఉంటే టూ డేస్ సరిపోతుందండి, లేదు అంటే త్రీ డేస్ ఆరబెట్టుకోవాలి. ఇలా బాగా ఎండలో ఆరబెట్టుకోవాలి. టూ డేస్ తర్వాత మనకి చింతపండు ఊట అనేది ఇలా వచ్చింది. ఇది ఇలా పక్కన పెట్టుకోవాలి. మనకు టూ డేస్ తర్వాత టమాటా ముక్కలన్నీ ఇలా డ్రై అయిపోయాయి. మరి ఇలా చూపిస్తున్నట్టు బాగా ఎండిపోకూడదండి, తినేటప్పుడు టేస్ట్ అనేది అంతగా బాగుండదు. కొంచెం లోపల గుంజ అనేది ఉండాలి. ఇలా ఉండేలాగా మనం ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండర్లో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు, మిక్సీలో అయినా గ్రైండ్ చేసుకోవచ్చు. క్వాంటిటీ తక్కువ కదండి, నేను మిక్సీలో గ్రైండ్ చేసుకుంటున్నాను. హాఫ్ వరకు ఉంచేసుకోవాలి. హాఫ్ మాత్రమే పేస్ట్ కింద కాకుండా ఇలా కొంచెం బరగ్గానే ఆడుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా బరగ్గా ఆడుకొని ప్లేట్లోకి వేసేసుకోవాలి. మిగతా టమాటా ముక్కలు కూడా మిక్సీలో వేసుకొని ఒక పల్స్ ఇచ్చుకోవాలి, అంతేనండి. జస్ట్ ఒక పల్స్ ఇచ్చుకుంటే సరిపోతుంది.
అవి తినేటప్పుడు మనకి పచ్చళ్ళలో టేస్ట్ అనేది బాగుంటుంది. చూసారా, జస్ట్ ఇలా ఒక గ్రైండ్ చేసుకొని పక్కన వేసేసుకోవాలి. ఆ ముక్కలు తినేటప్పుడు మనకి టేస్ట్ బాగుంటాయండి పచ్చళ్ళలో. చింతపండు కూడా వేసుకొని ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఫైన్ పేస్ట్లా చేసుకోవాలి. చేసుకొని అందులో మనం గ్రైండ్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. జస్ట్ ఇలా గ్రైండ్ చేసుకున్న టమాటా పేస్ట్ అంతా మనం ప్లేట్లోకి వేసుకోవాలి. ఇక్కడ ఫిఫ్టీ గ్రామ్స్ కళ్ళుప్పు తీసుకున్నానండి. హండ్రెడ్ గ్రామ్స్ పచ్చి కారం తీసుకున్నాను. గొడ్డి కారం అంటారు కదా, ఆ కారం, పచ్చడి కారం అని కూడా అంటారు, అది వేసుకోవాలి. కూర కారం వేసుకోకూడదండి, పచ్చడి కారం అనేది వేరుగా ఉంటుంది. ఇక్కడ కళ్ళుప్పు తీసుకున్నాం కదండి, అది గ్రైండ్ చేసుకున్నాం. ఇలా పౌడర్లా ఉండాలి, అది కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ మారాక టూ టేబుల్ స్పూన్ ఆవాలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై అయ్యాక ఫైన్ పౌడర్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ టూ కప్స్ వేరుశనగ ఆయిల్ వేసుకుంటున్నాను. ఇలా హీట్ అయ్యాక వన్ టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పు, టూ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు ఎన్నైనా వేసుకోవచ్చండి, పచ్చళ్ళలో టేస్ట్ చాలా బాగుంటాయి. ఒక ఐదారు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక బాగా చల్లారి పెట్టుకోవాలండి ఆయిల్ అనేది. మనం పౌడర్లా చేసుకున్న ఆవాలు, మెంతులు పౌడర్ అండి, ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, ఆవాల పౌడరు అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి పచ్చళ్ళలో. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోయినా ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను కరెక్ట్గానే వేసుకున్నాను, అంతా సరిపోయింది. ఇలా ఒకసారి బాగా కలుపుకొని మనం చల్లారి పెట్టుకున్న తాలింపు కూడా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఇలా అంతా కలిసేలాగా కొంచెం కొంచెంగా ఆయిల్ అంతా వేసుకోవాలి. పచ్చడి నిలవ ఉండాలంటే పచ్చడి ములిగే వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా మరగబెట్టుకొని చల్లారాక వేసుకోవాలి. అంతేనండి, ఎంత టేస్టీ అయినా టమాటా పచ్చడి మనకి రెడీ అయిపోయింది. ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు మనకి పచ్చడి అనేది నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీగా కూడా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని పచ్చడి కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.